నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీలక్ష్మి శారీస్, నాగోల్ బండ్లగూడ. ఈరోజు చీరలు అయితే అసలు చాలా అంటే చాలా బాగున్నాయండి. టస్సర్ సిల్క్ కోటాలో చాలా బాగా వచ్చాయి ఫ్యాన్సీ శారీస్. మనకు మామూలుగా టస్సర్ సిల్క్ కోట లేదా టస్సర్ కోట అంటే ప్యూర్లో వస్తాయి, కాస్ట్లీ ఎక్కువ ఉంటాయి. ఇవి సిల్క్ కోటాలో వచ్చాయి. టస్సర్ సిల్క్ కోట, చందేరి జూట్ ఉన్నాయి, అలాగే బెనారస్ స్టైల్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి చీరలు. ఇంకా మనం నచ్చిన చీర ఏదైనా ఉంటే ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. మొన్న యానివర్సరీ స్పెషల్గా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. లక్ష్మి గారు మీ అందరికీ కూడా thanks చెప్పమన్నారు, నేను కూడా మీ అందరికీ thanks చెప్తున్నాను. అంటే ఒక మంచి ధరలో మనకి తగ్గించి వస్తున్నప్పుడు నేను ఖచ్చితంగా వీడియోలు మీకు అందిస్తూ ఉంటానండి. ఈరోజు అన్నీ కూడా ఏంటంటే చిన్న చిన్న పార్టీస్కి లేకపోతే చిన్న చిన్న ఫంక్షన్స్కి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి అటువంటి శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మరి చూసేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
నమస్తే అండి అందరికీ, welcome to nagasree diaries. లక్ష్మీనండి, మీ లక్ష్మీ శారీస్ నుంచి. మనం ఫ్యాన్సీ వెరైటీస్ వచ్చినాయండి, చాలా వెరైటీస్ వచ్చినవి. ఇప్పుడు నుంచి అంతా కూడా ఫ్యాన్సీ వెరైటీస్ చూపిస్తూ ఉంటానండి. మన వీడియోలు అంతా తప్పక చూడండి అండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి.
లక్ష్మీ శారీస్ నుంచి మనం ఫస్ట్ చూసే శారీ ఏంటంటే Chanderi jute. Chanderi jute fabric బాగుంటుంది. ఎందుకు అంటే చందేరి మామూలుగానే మనకి సాఫ్ట్ ఉంటుంది, దానికి కొంత జూట్ కూడా మిక్స్ అయింది కాబట్టి మీకు కంఫర్టబుల్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్. శారీ అంతా కూడా ఏంటంటే మిర్రర్ వర్క్ చేశారు, చిన్నగా మిర్రర్ వర్క్ చేశారు. మిర్రర్ వర్క్ కదా అని బరువే ఉండదు, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. బార్డర్లో ఇవ్వకుండా ఏంటంటే లేస్ వర్క్ ఇచ్చారు. బ్లౌజ్ చాలా డిఫరెంట్గా వచ్చిందండి, ఫ్లోరల్లో వచ్చింది. ఇలా ఫ్లోరల్లో బ్లౌజ్ వచ్చినప్పుడు మన ప్లస్ పాయింట్ ఏంటంటే ఆ చీరకు మాత్రమే కాదు, ఇంకా వేరే అందులో ఎల్లో ఉంది, రెండు మూడు పింక్ ఉంది, అలా వేరే శారీకి కూడా మనం కట్టచ్చు. స్టార్టింగ్లో ఏంటంటే ప్లెయిన్ వస్తుంది, స్టార్టింగ్ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. మరి టూ బ్లౌజెస్లా అనిపిస్తోంది కానీ ఒకసారి చెక్ చేద్దాము. స్టార్టింగ్లో అంతా కూడా ప్లెయిన్ ఇచ్చారు, తర్వాత నుంచి అంటే ఒక మీటర్ వరకు ప్లెయిన్ ఉందండి. ఆ తర్వాత నుంచి మిర్రర్ వర్క్ స్టార్ట్ అవుతుంది. కలర్ బాగుంది, మంచి కలర్. పళ్ళు దగ్గర మాత్రం ఎక్కువ వస్తుంది బాగా. రెండు వైపులా లేస్ బార్డర్లా ఇచ్చారు. లేస్ మనకి పట్టి ఉంటుంది కదా, దాన్ని బార్డర్లా ఇచ్చారు. చీరంతా ప్లెయిన్ వచ్చి మిర్రర్ వర్క్ వస్తుంది, ఫ్లోరల్ ప్రింట్లో బ్లౌజ్ వస్తుంది. My favourite colour yellow, బ్యూటిఫుల్గా ఉందండి. ఎల్లో తీసుకొచ్చి, ఎందుకంటే ఫ్లోరల్ బ్లౌజ్ ఉంది కదా. బ్లూ కూడా బాగుంది. ఇవి టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీలో ఉన్నాయి, రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. చాలా బాగున్నాయి Chanderi jute saris with mirror work, digital print తోటి ఉన్న బ్లౌజ్, ఫ్లోరల్ ప్రింట్ తోటి.
నెక్స్ట్ ఇది కూడా మనకి చందేరి బెనారస్ స్టైల్లో వస్తుందండి. చందేరి ఫ్యాబ్రికే కానీ కొంచెం వీవింగ్ వచ్చింది, థ్రెడ్ వీవింగ్. మిడిల్లో అంతా కూడా థ్రెడ్ వీవింగ్ స్టైల్లో ఇచ్చారు. బార్డర్ కంచి బార్డర్ స్టైల్లో వచ్చింది, బిగ్ బార్డర్ వచ్చింది. చిన్న చిన్న పార్టీస్ కట్టుకోవడానికి బాగుంటుంది. మిడిల్లో బ్లూ బ్లూ కలర్ వచ్చి రస్ట్ కలర్లో బార్డర్ అలా వచ్చింది. ఇది కూడా కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. పూర్తిగా పార్టీవేర్ శారీ. లోపల వైపు కూడా చాలా స్మూత్గా ఉంటుంది, ఎక్కడ మీకు గుచ్చుకోవడం అలా ఉండదండి. చాలా సాఫ్ట్గా ఉండే ఫ్యాబ్రిక్ ఇది. చందేరి బెనారస్ వస్తుంది ఇది. అంటే చందేరి ఫ్యాబ్రిక్ కానీ బెనారసీ స్టైల్లో వచ్చింది. పళ్ళు కూడా హాఫ్ మీటర్ వరకు కూడా వీవింగ్ వచ్చింది. బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. బార్డర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్లో బ్లౌజ్ వచ్చింది. ఆ బ్లూకి ఆ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇవి మీకు ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీ వరకు పడతాయి. ఈ శారీస్ మీద నా తరపు నుంచి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అందుకే మీరు శారీ తీసుకునేటప్పుడు nagasree diaries చూసాము అని చెప్పండి. స్టార్టింగ్లో మాత్రం మీకు ఆ థ్రెడ్ వర్క్లో అలా రాదు, ఒక మీటర్ వరకు ప్లెయిన్లా ఉంటుంది మనకి చీర మొదల్లో. ఆ తర్వాత నుంచి చక్కగా వీవింగ్ వచ్చిందండి. పూర్తిగా మీటర్ కూడా ఏముండదు, హాఫ్ మీటర్ అనుకోండి. బార్డర్ కంచి బార్డర్. దీని ప్రైస్ వచ్చి four thousand two fifty. Colours చూపించండి. ఇది ఒక కలర్ బాగుంది, బాగున్నాయి చీరలు. ఇవి రోజు అన్నీ కూడా చిన్న శారీస్, అంటే మనకి చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకునేలాగా చాలా బాగున్నాయి. ఇవాళ కొత్త కలెక్షన్ వచ్చేసింది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. బాగున్నాయండి. మొత్తం ఫైవ్ కలర్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి. ఆ థ్రెడ్ వీవింగ్ ఇచ్చేటప్పటికి ఏంటంటే మీకు శారీ కూడా చాలా అందంగా ఉంది. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. ఇది కూడా బెనారసీ బార్డర్ తోటి వచ్చింది. Four thousand two fifty. ఐదు రంగులు బాగున్నాయి. మన రెగ్యులర్ కలర్స్లా కాకుండా ఇంగ్లీష్ కలర్స్లో వచ్చాయి. నెక్స్ట్ శారీకి వెళ్దాం. నెక్స్ట్ కొత్త ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న పింక్ శారీ ఏంటంటే టస్సర్ సిల్క్ కోట. మనకి ప్యూర్ టస్సర్ కోట వచ్చింది కదా, మనం చూసాం ప్యూర్ టస్సర్ కోట అసలు మామూలుగా ఉండదండి చీర. అందులోనే మనకి ఇప్పుడు సిల్క్ కోట, ప్యూర్ సిల్క్ కోటకి ఏంటంటే టస్సర్ మిక్స్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీతో పాటు ఇప్పుడు నేను కలర్ చూసి నచ్చింది లక్ష్మి గారిని పక్కన పెట్టమని చెప్పాలి. గ్యాప్ బార్డర్ వచ్చిందండి. చికెన్ కర్రీ వర్క్ లాగా మొత్తం థ్రెడ్ వీవింగ్ చేశారు. బార్డర్లో అంతా కూడా సిల్వర్ సిల్వర్ తోటి వీవ్ చేశారు. టస్సర్ ప్లస్ సిల్క్ కోట రెండు ఫ్యాబ్రిక్స్ మిక్స్ అయ్యి డిజిటల్ ప్రింట్ వచ్చి చాలా అందంగా ఉన్నాయి చీరలు. ఇవి కూడా కంప్లీట్ లైట్ వెయిట్ వస్తాయి.
బ్లౌజ్ బాగుందండి. ఇంతకుముందు మనకి మన మామూలుగా సిల్క్ కోట వచ్చింది డిజైన్లో, ఇప్పుడు టస్సర్ మిక్స్ అయింది. బార్డర్లో కూడా చూసారు కదా, గ్యాప్ బార్డర్లో వచ్చి మిడిల్లో అంతా కూడా చికెన్ కర్రీ వర్క్ స్టైల్లో ఇచ్చారు, అంటే ఎంబ్రాయిడరీ చేశారు. బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది. లైట్ పింక్, బేబీ పింక్ అలాగా లైట్ పింక్, చాలా బాగుంది. కలర్స్ చూద్దాం. లావెండర్ కలర్ అయితే చాలా బాగుందండి. దీని ప్రైస్ చెప్పలేదు కదా మీకు, త్రీ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ. బాగుంది, ఈ కలర్ కూడా బాగుంది. ఆ బార్డర్లో ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేటప్పటికి చీర చాలా బాగుందండి. చీర అంతా కూడా వర్క్లా ఉంటుంది, అంటే సెల్ఫ్లా ఉంటుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది. చాలా బాగున్నాయి. కొన్ని సిల్వర్ బార్డర్ వచ్చాయి, కొన్ని గోల్డ్ బార్డర్ వచ్చాయి. మీకు ఎలా కావాలంటే అలా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవి కూడా మొత్తం ఆరు రంగులు వచ్చాయి, ఆరు కూడా బాగున్నాయి. Three thousand six fifty, ten percent discount ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆ లెక్కన మీకు చాలా తక్కువ ధరలోనే వస్తుంది చీర. కలర్స్ బాగున్నాయి లక్ష్మి గారు, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా పింక్ ఆల్రెడీ చాలా ఉన్నాయి, కానీ పింకే నాకు చాలా బాగా నచ్చింది. బ్లూ కలర్ బాగుంది. నెక్స్ట్ పిస్తా గ్రీన్లో బాగా లైట్ కలర్, అన్నీ కూడా పేస్టల్ షేడ్స్లో వచ్చాయి. ఈవినింగ్ టైం కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. కంప్లీట్ లైట్ వెయిట్ శారీ అండి. Tussar silk Kota, pure tussar silk Kota. Next శారీకి వెళ్దాం. ఇది బెనారస్ క్రేప్ బాందిని, క్రేప్ ఫ్యాబ్రిక్ని బాందిని చేశారండి మొత్తం. చాలా బాగుంది. లోపల వైపు కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. నాకు ఇవి కూడా నచ్చాయి, ఎందుకంటే షూటింగ్ అప్పుడు ముందు మనం చూడడం జరుగుతుంది కదా, అప్పుడే అనుకున్నాను నేను ఈ చీరలు చాలా బాగున్నాయని. దీనికి బ్లౌజు పూర్తిగా డిఫరెంట్గా ఇచ్చారండి, ఆపోజిట్లో ఇచ్చారు. చాలా బాగుంది, వెరైటీగా ఉంది శారీ. త్రీ ఇంచెస్ బార్డర్ వచ్చింది, జరీ బార్డర్. చీర అంతా కూడా బాందిని వచ్చి కింది వైపున మళ్ళీ మీకు బెనారసీ బార్డర్ వచ్చింది. ఈ చీరలు చాలా బాగున్నాయి. ఈ శారీస్ కూడా తక్కువలోనే ఉన్నాయి, త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీకి వస్తున్నాయి. ఈ కలర్ బాగుంది లక్ష్మి గారు, బ్లూ. ఇంకా ఏం కలర్స్ ఉన్నాయి? మిడిల్లో బాందిని చేశారు, బార్డర్ వచ్చి బెనారసీ బార్డర్, బ్లౌజ్ మాత్రం పూర్తిగా ఆపోజిట్లో ఇచ్చారు, చీర కలర్కి ఆపోజిట్లో ఇచ్చారు. చాలా బాగున్నాయండి చీరలు, బ్యూటిఫుల్ శారీస్ ఇవైతే చాలా బాగున్నాయి. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మి గారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. గ్రీన్ కలర్ బాగుంది.
మంచి మెరూన్ కలర్ షేడ్లో వచ్చింది, బాగుంది. లైట్ పింక్, ఈ పింక్ కూడా బాగుంది. ఈ బ్లూ చాలా బాగుంది లక్ష్మి గారు, అది పక్కన పెట్టండి. నెక్స్ట్ ఈ కలర్ అయితే చాలా బాగుంది, కానీ నాకు చాలా చీరలు ఉన్నాయి. నెక్స్ట్ దానికి వెళ్దాం మనం. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి క్రేప్ వస్తుంది, కానీ మనకి శారీలో ఏంటంటే బ్రాసో స్టైల్లో ఇచ్చారు. మామూలుగా బ్రాసో శారీస్ చాలా బాగుంటాయి. నేను ఇష్టపడే ఫ్యాబ్రిక్లో బ్రాసో కూడా ఉంటుందండి. అది చీరతో పాటే వస్తుంది. అంటే మనకి స్పెషల్గా మళ్ళీ ఏదో దానికి ఎంబ్రాయిడరీ చేయడం అట్లా ఉండదు, చీర ఫ్యాబ్రిక్తో పాటే ఉంటుంది ఆ వీవింగ్ స్టైల్. మొత్తం శారీ అంతా బ్రాసో వచ్చింది. పైన త్రీ ఇంచెస్ బార్డర్ వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చి క్రేప్లోకి వస్తుంది. ఫాలింగ్, మొత్తం ఫాలింగ్ మెటీరియల్ బాగుంది. కింది వైపున కొంచెం మీడియం బార్డర్, మరీ కంచి బార్డర్ కాదు కానీ మీడియం బార్డర్. పైన త్రీ ఇంచెస్ బార్డర్. పళ్ళు చిన్నది వచ్చింది కాంట్రాస్ట్, అదే మీకు బ్లౌజ్ వస్తుంది. క్రేప్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది, చాలా బాగుంది ఈ శారీ. యంగ్ జనరేషన్ నుంచి మిడిల్ ఏజ్ వాళ్ళ వరకు కూడా చాలా బాగుంటుంది. ట్రాన్స్పరెంట్గా ఏముండదు. స్టార్టింగ్లో మాత్రం కొంచెం ఒక హాఫ్ మీటర్ ఉండదు, ప్లెయిన్ ఉంటుంది ఏ శారీకైనా. మిగతా చీర అంతా కూడా మొత్తం బ్రాసో ఉంటుంది. క్రేప్ బ్రాసో శారీస్, ఫ్యాబ్రిక్ వచ్చి క్రేప్ ఉంటుంది. బ్రాసో మిడిల్లో అంతా కూడా మనకి సెల్ఫ్ వీవ్ లాగా అనమాట, అంటే వీవింగ్ చేసినట్టుగా బ్రాసో వచ్చింది. Three thousand nine fifty. పిస్తా గ్రీన్కి బాటిల్ గ్రీన్, మంచి కలర్. ఇంక ఈ కలర్ అయితే మాటలు లేవండి, పక్కన పెట్టమని చెప్పాలి, అంత బాగుంది చీర. మళ్ళీ మంచి కలర్స్ నేను తీసేసుకున్నానంటారేమో. దీని బ్లౌజ్ మళ్ళీ డిఫరెంట్గా వచ్చిందండి, సేమ్ శారీ కానీ డిఫరెంట్గా వచ్చింది. ఇది పక్కన పెట్టండి లక్ష్మి గారు, ఎవరిని అడిగితే మాత్రం మీరు ఇచ్చేయచ్చు. కానీ చాలా అంటే చాలా బాగుంది, మంచి కలర్. మిడిల్లో బ్రాసో వీవింగ్ వచ్చింది, ఆ కలర్ మీద బ్రాసో వీవింగ్ కనిపిస్తోంది. మిగతా శారీస్కి ఏంటంటే లైట్ కలర్ వలన మీకు వీడియోలో కనిపించట్లేదు. బ్లౌజ్ కూడా క్రేప్ బ్లౌజ్ వచ్చింది, స్లిమ్గా కూడా కనిపిస్తాం బ్రాసో శారీస్లో. ఇది త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీ ఉందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంది. nagasree diaries నుంచి బుక్ చేసుకున్నాం అని చెప్పండి, నేను ఇప్పుడు మీకు చెప్పిన ఆఫర్స్ అన్నీ మీకు వస్తాయి. ఇది కూడా బాగుంది, కొత్త డిజైన్ ఇది, ఇది పూర్తిగా కొత్త కలర్, ట్రై చేయొచ్చు. మిడిల్లో ఆకాశ నీలం, లేకపోతే surf blue, light light colour, దానికి మంచి మెరూన్ కలర్ అండి, చాలా బాగుంది. మిడిల్లో బ్రాసో వచ్చింది, కలర్ బాగుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, శనగపిండి కలర్ మిడిల్లో ఇచ్చారు. బార్డర్ వచ్చి మెంతిగింజ కలర్ అనొచ్చు, మరీ ఇల్లు కాదు కానీ మెంతిగింజ కలర్.
చాలా బాగుంది, ఇది కూడా బాగుంది. Three thousand nine fifty. మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. వీడియోలో పైన వాట్సాప్ సింబల్ తోటి నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే లక్ష్మి గారు లొకేషన్ పంపిస్తారు. మీరు డైరెక్ట్ వెళ్ళి కూడా చూసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, కలర్ డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్. ఇప్పటి వరకు మనం చూసినవన్నీ బాగున్నాయండి. చందేరి జూట్ కానీ, చందేరి బనారస్ టస్సర్ సిల్క్ కోట, బనారస్ క్రేప్ బాందిని. ఇప్పుడు చూసేది క్రేప్ బ్రాసో. ఇది కూడా బాగుంది. పీచు పింక్లో డార్క్ వచ్చి మంచి వైన్ కలర్ వచ్చింది. బార్డర్ కానీ బ్లౌజ్ కానీ, బ్లౌజ్కి హ్యాండ్స్కి బార్డర్లు ఏమి ఇవ్వకుండా ప్లెయిన్ ఇచ్చారు, అందుకే నాకు బాగా నచ్చింది. ప్రతిదీ బార్డర్ బ్లౌజ్ మనం కట్టలేం. చాలా వెరైటీగా ఉన్నాయి శారీస్. క్రేప్ ఫ్యాబ్రిక్ వస్తుంది, మిడిల్లో బ్రాసో వచ్చింది, కొత్తగా వచ్చింది శారీ, ఫ్యూజన్ శారీస్ టైప్లా అనమాట. ఇది కూడా కలర్ బాగుంది. మీకు ఏదైనా నచ్చితే మీరు మార్క్ చేసి ఫోటో పంపించి ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి మాత్రమే అని కాదండి, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి వారి దగ్గర. మనం ఏంటంటే వీడియోలో అన్నీ కవర్ చేయలేం కాబట్టి మ్యాక్సిమం నేను వీక్ ఒక త్రీ ఫోర్ వీడియోస్ అయినా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. తక్కువలో తక్కువ త్రీ అయినా నేను ట్రై చేస్తాను. ఎందుకంటే కొత్త కలెక్షన్ ఎవ్రీ వీక్ వస్తూనే ఉంటాయి. రెండు రోజులకు ఒకసారి కొత్త కలెక్షన్ లక్ష్మీ గారి దగ్గర వస్తూనే ఉంటుంది. ఒకవేళ మీకు ఇంకా కావాలంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇందులో ఎక్కువ కలర్ చాయిస్ ఉంది ఈ శారీస్లో, మీకు ఎక్కువ ఉన్నాయి, ఒక పది కలర్స్ పైనే ఉన్నాయి. అందుకోసమని ఏంటంటే మీకు నచ్చిన కలర్కి వెళ్ళండి. నేను బాగుంది అన్నదే కాకుండా మిగిలిన కలర్స్ కూడా మీరు ఒకసారి చూడండి, అన్నీ బాగున్నాయి. త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీ మీరు బుక్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకా చాలా చీరలు ఉన్నాయి, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ మనం చూసే శారీస్ ఏంటంటే బెనారస్ సెమీ రా మ్యాంగో. మనకి ప్యూర్ రా మ్యాంగో పట్టు చీరలు ఎంత బాగా అందరికీ నచ్చుతున్నాయో తెలిసిన విషయమే. అయితే అవి మనకి సెవెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ అలా ఫ్యాబ్రిక్ని బట్టి ప్రైస్ మారుతూ వెళ్తోంది. అందరం కూడా అంత అవసరం లేదనుకోవచ్చు, ఎందుకంటే ఫంక్షన్స్ ఉంటే కొంటాం కానీ ఫంక్షన్స్ లేనప్పుడు మనం అంత కాస్ట్లీ తీసుకోం కదా. ఇప్పుడు ఇవి సెమీలో వచ్చాయి కానీ ఫైన్ క్వాలిటీ, చూడటానికి అసలు మనం ప్యూర్ రా మ్యాంగో శారీ కట్టుకున్నట్టే ఉంటుంది. బనారస్ స్టైల్లో వచ్చిందండి. బార్డర్ ఏంటంటే ప్లెయిన్ ఇచ్చారు, చిన్న చిన్న బుటీ ఇచ్చారు. శారీ అంతా కూడా చిన్న రెయిన్ బుటీ స్టైల్లో ఇచ్చారు. బ్లౌజ్ మాత్రం ఆపోజిట్లో మీకు చాలా బాగా వచ్చింది, చిన్న బుటీతోటి చాలా బాగా వచ్చింది. అంటే కట్టుకుంటే ప్యూర్ రా మ్యాంగో పట్టు చీర కట్టుకున్నట్టే ఉంటుంది. స్టార్టింగ్ నుంచి వీవింగ్ ఉంది మొత్తం. ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి.
ప్యూర్ బెనారస్ రామాంగోలోనే మనకి సెమీ వచ్చింది. అంటే ప్రీమియం క్వాలిటీ బాగుంది. పట్టు ఉండదు, బెనారస్ పట్టు అని వస్తుంది ఫ్యాన్సీది. ఆ ఫ్యాబ్రిక్తో సో మనకి ఈ చీరలు తయారవుతాయి. మిడిల్లో సిల్వర్ అండ్ గోల్డ్ లైన్స్ లాగా వ్యూ చేశారు. ఈ చీరల ప్రైస్ వచ్చి ఫోర్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ ఉన్నాయి. ఇది కూడా బ్లౌజ్ బాగుందండి, కలర్ కాంబినేషన్ బాగుంది. బ్లౌజ్ ఆపోజిట్ ఇచ్చారు, బాగున్నాయి. పళ్ళు కూడా వన్ మీటర్కి పైగా రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా చిన్న చిన్న బుట్టీతోటి చాలా బాగుంది. ఫోర్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీలో ఉన్నాయి ఈ శారీస్, చాలా బాగున్నాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది కలర్, మంచి కలర్. వన్ మీటర్ పైగా రిచ్ పళ్ళు ఉంది. వీటికి బ్లౌజ్ ఆపోజిట్ ఇవ్వడంతో చాలా బాగుంది. అసలు చూడటానికి ఎలా ఉందంటే ప్యూర్ రామ్యాంగో పట్టులానే ఉంది. ఎవరిని అడిగితే రామ్యాంగో పట్టు అని అనుకుంటారు, అలా అని కూడా చెప్పచ్చు, అలా ఉంది. కానీ ఇవి ఫ్యాన్సీలో వస్తాయండి, premium quality. Four thousand five fifty. పింక్కి మంచి రెడ్ ఇచ్చారు, చాలా బాగుంది. మనకి వీడియోలోనే ఫ్యాబ్రిక్ క్వాలిటీ తెలుస్తోంది, బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ గ్రీన్లోకి వస్తుంది. పింక్ కూడా బాగుందండి. బెనారస్ సెమీ రామ్యాంగో, ఇవన్నీ ఫ్యాన్సీ వెరైటీ. ఆ కాంట్రాస్ట్ కాకుండా మీకు ఆపోజిట్ లాగా అలా బ్లౌజ్ ఇచ్చేటప్పటికి చాలా బాగుంది. అంటే గ్రీన్కి రెడ్ అలా డిఫరెంట్గా ఇచ్చారు. చీర మిడిల్లో ఏంటంటే రెయిన్ బుటీ స్టైల్లో సిల్వర్ అండ్ గోల్డ్ లైన్స్ మొత్తం హా మనకి బార్డర్ వర్క్ ఇచ్చి, బార్డర్ దగ్గర ప్లెయిన్ ఇచ్చి మళ్ళీ చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా చిన్న చిన్న బుటీస్ తోటి చాలా బాగుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మి గారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. Four thousand five fifty semi Banaras raw mango. Next శారీస్లోకి వచ్చాము. ఇవి టిష్యూ బనారస్ వచ్చాయండి. ఇందులో మనం త్రీ వెరైటీస్ వరకు చూస్తున్నాం. ఇవి స్టైల్ ఏంటంటే మనకి చూడటానికి కొంచెం టిష్యూ స్టైల్లో ఉంది కానీ పూర్తిగా టిష్యూ ఉండదు. మీనాకారి వీవింగ్ వచ్చిందండి శారీ. నాకు ఇవి చాలా బాగా నచ్చాయి. టిష్యూ బెనారస్ వస్తుంది, అలా అని మరీ టిష్యూ లాగా ఏముండదు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ప్రస్తుతం టిష్యూ హవా ఎక్కువగా నడుస్తోంది మార్కెట్లో. టిష్యూ శారీస్ బాగా వెళ్తున్నాయి. ఇవి ఫ్యాన్సీ స్టైల్లో వస్తాయి. రెండు వైపులా బార్డర్, పళ్ళు, చీర మిడిల్లో మీనాకారి వీవింగ్ తోటి ఫ్లోరల్. బ్లౌజ్ చూపించండి. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. సాటిన్ స్టైల్లో ఉంది బ్లౌజ్. చిన్న బుటీ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ కూడా వచ్చింది.
ఇందులో మనం ఇప్పుడు ఏంటంటే సేమ్ ఫ్యాబ్రిక్లో త్రీ వెరైటీస్ చూద్దాం. సార్ లోపల వైపుకు ఓపెన్ చేయండి, పూర్తిగా ఓపెన్ చేయండి. స్టార్టింగ్లో మనకి కొంచెం ఒక హాఫ్ మీటరు ప్లెయిన్లా వస్తుంది అంతే. ఆ తర్వాత నుంచి మొత్తం వీవింగ్ స్టార్ట్ అయిపోయింది. శారీ అంతా కూడా క్రీపర్ స్టైల్లో వీవింగ్ చేసి మీనాకారి వీవింగ్ కూడా ఇచ్చారు. పైన త్రీ ఇంచెస్ బోర్డర్, కింది వైపున మిడిల్ బోర్డర్ స్టైల్లో వచ్చింది. బాగుంది ఈ చీరలు, చాలా బాగున్నాయి, ఎవరికైనా బాగుంటాయండి. ఎక్కువ మనకి ఆ శారీ అందం ఓపెన్ చేస్తుంటేనే అర్థమైపోతుంది. పళ్ళు చాలా బాగుంది, సెల్ఫ్ వచ్చింది అనమాట. అంటే కాంట్రాస్ట్ లాగా కాకుండా సెల్ఫ్ లాగా వచ్చింది. Same colour blouse, same colour weaving అలా. Next onion pink. ఇప్పుడు చూసే ఈ చీరలన్నీ కూడా డిజిటల్ ప్రింట్, మీనాకారి ప్రింట్ తోటి అలా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి. ఫైవ్ థౌజండ్ టూ ఫిఫ్టీ ఉన్నాయండి. ప్యూర్ వస్తుంది ఫ్యాబ్రిక్, మంచి ఫ్యాబ్రిక్. ఇది ఆల్ ఓవర్ వీవింగ్ సిల్వర్తో చేసి మళ్ళీ మీనాకారి వీవింగ్ కూడా చేశారు. ఇప్పుడు మనం ఫస్ట్ చూస్తున్న design five thousand two fifty, ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు. చాలా బాగున్నాయి శారీస్ ఇవి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మి గారు పంపించి శారీస్ని మీరు బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా కలర్ బాగుంది, మంచి కలర్. మొత్తం మీనాకారి వీవింగ్ వచ్చింది మిడిల్లో. నెక్స్ట్ కలర్ పీచు పింక్ అనొచ్చు. ఇంకేదైనా డౌట్ ఉన్నా మీరు ఒకసారి లక్ష్మి గారిని కలర్ అడగండి. చాలా బాగున్నాయి ఇవి. మనకి మష్రూ సిల్క్, మష్రూ క్రేప్ ఇవన్నీ ఎంత బాగున్నాయో అలా ఉన్నాయండి శారీస్. సేమ్ ఫ్యాబ్రిక్లోనే ఇది మరొక డిజైన్ మళ్ళీ. ఇది కూడా బాగుంది. మీనాకారి వీవింగ్లో ఫ్లోరల్ ప్రింట్ మారింది అంతే, అంటే ప్రింట్ కాదు, ఆ వీవింగ్ స్టైల్ మారింది అంతే. చాలా బాగుందండి ఈ కలర్. కొంచెం ధైర్యం చేసి కట్టుకుంటే, ఈవినింగ్ సమయంలో కట్టుకుంటే చాలా బాగుంటుంది అది. ఇది కూడా బాగుంది, లైట్ షేడ్, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ ఇచ్చి దానికి మళ్ళీ చిన్న చిన్న బుట్టి, హ్యాండ్స్కి బార్డర్ కూడా ఇచ్చారు. అదే బ్లౌజ్కి వెళ్తే బాగుంటుంది. ఇంక ఈ కలర్ అయితే చాలా అంటే చాలా బాగుందండి, మామూలుగా కూడా లేదు, చాలా బాగుంది ఈ శారీ. అంటే ఇప్పుడు మనం చూస్తున్నది ఆ డిజైన్ లైట్ కలర్స్లో కనిపించలేదు, డార్క్ కలర్ మీద చాలా బాగా కనిపిస్తుంది. ఈ కలర్ మీరు పక్కన పెట్టచ్చు, అంత బాగుంది. నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్లోనే మరొక వెరైటీ. ఇది కూడా సేమ్ అదే వస్తుంది మీకు, క్రేప్ టిష్యూలో వస్తుంది. క్రేప్ ప్లస్ టిష్యూ రెండు మిక్స్ అయిన ఫ్యాబ్రిక్. దీనికి డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఇంతకుముందు మనం మీనాకారి వీవింగ్ చూసాం కదా కలర్స్, ఇది ఇప్పుడు డిజిటల్ ప్రింట్. ఇది కూడా బాగుంది.
వీవింగ్ వచ్చి మళ్ళీ డిజిటల్ ప్రింట్ కూడా వచ్చిందండి. గోల్డ్ కలర్లో చిన్న చిన్న లీవ్స్ లాగా వీవ్ చేశారు. ఆ తర్వాత అంటే బుటీ స్టైల్గా అనమాట. మళ్ళీ డిజిటల్ ప్రింట్ కూడా వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత బాగుందో, మెరుస్తూ, అంటే మనం నడుస్తున్నప్పుడు చీర రెండు కలర్స్లో కనిపిస్తూ మెరుస్తూ ఉంటుంది. చాలా బాగున్నాయి ఇవి. కిట్టి పార్టీస్కి, ఈవినింగ్ ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు అలా కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. దీని బ్లౌజ్ మాత్రం ఇలా మొత్తం డిజిటల్ ప్రింట్ చిన్న బుటీతోటి ఇచ్చారు. బ్లౌజ్ అంతా కూడా మొత్తం అంటే ఫ్లోరల్ డిజైన్ స్టైల్లో, క్రీపర్ స్టైల్లో ఇచ్చి బుటీ ఇచ్చారు. చీర స్టార్టింగ్ నుంచి కూడా డిజైన్ ఉందండి. బాగున్నాయి ఈ చీరలు కూడా బాగున్నాయి. సేమ్ ఫ్యాబ్రిక్, అదే ప్రైస్ ఫైవ్ థౌజండ్ టూ ఫిఫ్టీ. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మి గారు పంపించి శారీస్ని మీరు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక రకమైన డిఫరెంట్ కలర్, రోజ్ కలర్లోనే డిఫరెంట్ కలర్, ఒక రకంగా గులాబీ కాదు కానీ లోటస్ కలర్ అని చెప్పచ్చు. సరిగ్గా చెప్పాలంటే లోటస్ కలర్. పైన త్రీ ఇంచెస్ బార్డర్ వస్తుంది, కింద కొంచెం పెద్దది బార్డరు. తర్వాత పళ్ళు అంతా కూడా మొత్తం వీవింగ్ స్టైల్ వచ్చింది. నెక్స్ట్ కలర్, ఈ కలర్ కూడా బాగుంది, సెలబ్రిటీ కలర్ అని చెప్పచ్చు. కొన్ని కొన్ని రంగుల్లో ఆ చీర మెరవడం అది ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. పూర్తిగా డిజిటల్ ప్రింట్ మిడిల్లో. బార్డర్ దగ్గరికి వచ్చేటప్పటికి కొంచెం డార్క్ కలర్ ఇచ్చి ఆ డార్క్ కలరే బ్లౌజ్ ఇచ్చారు, అందుకే చీర అంత అందంగా ఉంది. డిజిటల్ ప్రింట్స్ తోటి వచ్చిన శారీస్ ఇవి. సేమ్ ఫ్యాబ్రిక్, మళ్ళీ మీకు టస్సర్ టిష్యూయే వస్తుంది. ఫైవ్ థౌజండ్ టూ ఫిఫ్టీలో ఉన్నాయి. లైట్ వెయిట్ ఉంటుంది. బాగుంది ఫ్యాబ్రిక్, చూస్తుంటేనే అర్థమవుతుంది. లోపల వైపు కూడా చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్. బ్లౌజ్ ఇది మళ్ళీ బ్లౌజ్ మారింది, చిన్న చిన్న బంచెస్ లాగా వచ్చి హ్యాండ్స్కి బార్డర్. ఈ చీరలు బాగున్నాయి, కొత్త వెరైటీ. ఇలా వీక్లో స్టోర్కి ఒక టూ టైమ్స్ అయినా కొత్త కలెక్షన్ వస్తూ ఉంటుందండి, టూ are three times. మీరు స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. సాధ్యమైనంతలో కొత్త కలెక్షన్ రాగానే మనం వీడియోలో అందిస్తాను. అన్నీ చేయలేను కాబట్టి మీకు చిన్న శారీస్ ఏమైనా కావాలన్నా కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇది కూడా చాలా బాగుంది, లైట్ బ్లూ, చాలా అందంగా ఉంది చీర. కట్టుకుంటే ప్లజెంట్గా కనిపిస్తామండి, అంత బాగుంది. ఈరోజు చీరలు అన్నీ కూడా కొత్త కలర్స్ ఉన్నాయి, అంటే మనం రెగ్యులర్గా కట్టే కలర్లు కాకుండా. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. గ్రీన్లోనే డిఫరెంట్ గ్రీన్ వచ్చింది.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మి గారు పంపించి శారీస్ని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అంటే దూరంగా ఉన్న వారి గురించి నేను చెప్పేది. నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్లోనే మళ్ళీ డిజైన్ మారింది. ఒక ఏమంటారంటే రెయిన్బో కలర్స్ లాగా ఎక్కువ కలర్స్ చాలా బాగా అంటే క్రాస్గా ఇచ్చారు, ఒక మూడు నాలుగు కలర్స్. వాటి మీద మళ్ళీ డిజిటల్ ప్రింట్ వచ్చింది. శారీ మధ్యలో చిన్న చిన్న బుటీ వచ్చింది. చాలా అందంగా ఉంది ఈ చీర కూడా. ఈ మూడు డిజైన్స్లో మీకు ఏది నచ్చితే అది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. Five thousand two fifty any sari. బాగుంది డిజైన్. నాకు ఈ డిజైన్ చాలా బాగా నచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది, చాలా అందంగా ఉంది శారీ కలర్. లక్ష్మీస్ శారీస్ నాగోల్ బండ్లగూడలో ఉందండి. వెళ్ళాలనుకునే వారికి నేను నెంబర్ ఇస్తాను కాబట్టి మీరు కాల్ చేసుకుని వెళ్ళొచ్చు. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్, బాగున్నాయి. నాకే ఈ మూడు డిజైన్స్లో ఏది తీసుకోవాలో తెలియలేదు. చాలా బాగున్నాయి శారీస్, బ్యూటిఫుల్ అండి. ఈ కలర్ ట్రై చేయొచ్చు, ఎప్పుడూ కట్టలేదు కాబట్టి ఒకసారి ఈ కలర్కి వెళ్ళొచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ఆ కలర్ కూడా ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. నేను అక్కడ ఉంటే అసలు వెరైటీ కూడా తీసేసేదాన్ని, అంత బాగున్నాయి శారీస్. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ డిజైనర్ శారీస్ లాగా ఏంటంటే బడ్జెట్ రేంజ్లో అనొచ్చు. ఐదు వేలు మళ్ళీ బడ్జెట్ రేంజా అని అనకండి. ఒక డిజైనర్ శారీ కావాలంటే పెద్ద పెద్ద స్టోర్స్లో, డిజైనర్ స్టోర్స్లో మనం కొనాలంటే టెన్ థౌజండ్ పైనే ఉంటాయి, లోపులో ఉండవు. లక్ష్మీస్ శారీస్లో ఆల్మోస్ట్ అన్నీ కూడా డిజైనర్ శారీస్ లానే ఉంటాయండి. ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు వీటి మీద మళ్ళీ నా తరపు నుంచి కొంత డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఈ చీరలో ఈ లాస్ట్ వస్తున్న బ్లూ చాలా బాగా నచ్చిందండి నాకు. కొత్త కలర్ ఈ సారీ, కొంచెం స్కిన్ టోన్ కలర్ ఉన్నవారు తీసుకుంటే చాలా బాగుంటుంది శారీ. ఈరోజు చూసిన కలెక్షన్ అంతా కూడా బాగుంది. లాస్ట్లో చూసిన క్రేప్ టిష్యూ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మూడు రకాల డిజైన్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. లక్ష్మీ శారీస్, నాగోల్ బండ్లగూడ.
అన్ని చీరలు బాగున్నాయండి. ఇంక నేను ఆల్రెడీ లక్ష్మి గారు చెప్పేశాను కలర్స్ అన్ని కూడా పక్కన పెట్టమని. నాకైతే అసలు అన్నింటిలోకి చాలా బాగా నచ్చింది ఏంటంటే లైట్ కలర్ షేడ్స్లో ఉండి
టస్సర్ సిల్క్ కోట బాగున్నాయి. ఇవి ఎందుకు నేను ఇష్టపడుతున్నానంటే మనకి సిల్క్ కోటాలో ఐరన్, తర్వాత గంజి పెట్టడాలు, ఈ తలనొప్పులు ఉండవు, లైట్ వెయిట్ ఉంటాయి. ఎలా కావాలంటే అలా కట్టుకుని హాయిగా మనం జర్నీస్ అన్ని కూడా చేయొచ్చు. అలాగే అన్ని చీరలు కూడా చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. మరి మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఫైవ్ థౌజండ్ లోపు తీసుకునే ఏ శారీస్ మీద అయినా కూడా నా తరపు నుంచి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ప్లస్ మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. లక్ష్మి గారితో నాకున్న బాండింగ్ కారణంగా నేను అడగడం వల్ల అలా ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. అందుకే ఏ స్టోర్కి ఎక్కడికి వెళ్ళినా కూడా nagasree diaries చూసామని చెప్పండి, మీకు స్పెషల్గా ఉండడం అనేది జరుగుతుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.